Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, 30 మంది వరకు బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం చూస్తున్నాం. మరి ఎవరెవరు చేరే ఛాన్స్ ఉంది? మరి ఈ వార్తలు నిజముందంటారా సార్?
నిజమనే కంటే కూడా ఇది మైండ్ గేమ్ అని చెప్పచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు చేరతారని కాంగ్రెస్ చెప్పడం, కాంగ్రెస్ వాళ్ళే కొంతమంది బయటకు వెళ్ళిపోతారు, ఈ కాంగ్రెస్ కుప్పకూలిపోతుందని డే వన్ నుంచి కూడా బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. ఈ మధ్య కూడా కేటీఆర్ ఇది మ్యాక్సిమం 2 ఏళ్ల కంటే ఎక్కువ ఉండదు ఈ ప్రభుత్వం, 2 ఏళ్లలో మళ్ళీ మనమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అనేది కూడా కేటీఆర్ చెప్పాడు. అంటే ఇది ఒక రకంగా ఒకరి మీద ఒకరు మైండ్ గేమ్ ఆడుతున్నట్టుగా అర్థమవుతుంది. లేటెస్ట్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు నల్గొండలో కలెక్టర్తో ప్రజావాణి కార్యక్రమం చేస్తున్నాడు. ఆయన మనకు తెలుసు, ఆయన cinematography and roads and buildings minister. So ఆయన ఈరోజు చెప్పింది ఏంటంటే, ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత, లోక్సభ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 30 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరతారు అనేది ఆయన ఈరోజు చెప్పాడు. అందుకని ఇది వార్త అయింది. ఎందుకంటే ఇప్పటి వరకు కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా ఈ స్థాయి నాయకులు ఓపెన్గా చెప్పలేదు. మామూలుగా రేవంత్ రెడ్డి కూడా ఏం చెప్పాడంటే, నేను ఇది రేవంత్ రెడ్డిని ముందుగా కూడా అడిగారు ఈ ప్రశ్నల్ని, ఈవెన్ మన రాధాకృష్ణ ఇంటర్వ్యూలో కూడా అడిగారు. అడిగినప్పుడు ఆయన నేను అలాంటి చర్యలకు పాల్పడను, అది సరైంది కాదు, కాంగ్రెస్ అట్లాంటి పద్ధతులను ప్రోత్సహించదు, నేను ప్రత్యేకంగా అట్లాంటివి చేయను అని చెప్పాడు. మరి కేసీఆర్ చేస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసు, అప్పుడు మా వ్యూహాలు మారుతాయి సో అనేది అన్నారు. మేబీ కేసీఆర్ కానీ ఒకవేళ కాంగ్రెస్ నుంచి కొంతమందిని లాగి ఈ ప్రభుత్వాన్ని కూలదోయాలనే ఏదైనా ప్రయత్నం చేస్తుంటే రివర్స్లో వీళ్ళు అటునుంచి లాగి స్ట్రెంగ్తన్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకోవైపు ఏంటంటే, ఎందుకన్నా మంచిది, మనకి ఇప్పుడు 6 మందే, అంటే సిపిఐతో కలిపితే 6 మందే ఉన్నారు మ్యాజిక్ ఫిగర్కి ఎక్కువ, ఇందులో 10 మందిని లాగగలిగిన కేసీఆర్ ఈ గవర్నమెంట్ కుప్పకూలిపోతుంది. ఆల్రెడీ ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి, దీంట్లో కొంత అసంతృప్తులు రావచ్చు. అప్పటికి రేవంత్ రెడ్డి జాగ్రత్తగా సీనియర్లు అందరినీ కలుపుకోబోతూ ఉన్నాడు, ఎక్కడెక్కడ అసంతృప్తులు ఉన్నాయి అవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాడు. కాంగ్రెస్ కూడా కీన్ వాచ్ చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్కి కూడా ఉండేది తక్కువ రాష్ట్రాల్లోనే ప్రభుత్వాలు కాబట్టి ఉన్న వాటిని నిలుపుకోవాల్సిన అవసరం కాంగ్రెస్కి కూడా ఉంటుంది.
అవును.
ఎందుకంటే బీజేపీ కూడా నిరంతరం ఈ కాంగ్రెస్ ప్రభుత్వాలను అస్థిరత్వం చేయడానికి, అస్థిరపరచడానికి అవి ట్రై చేస్తూ ఉంటాయి. సో ఈ క్రమంలో అధిష్టాన వర్గం కూడా సీరియస్గానే ఉంటుంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్లో రేపు ఏదైనా కేసీఆర్ వీళ్ళకి ఏమన్నా గట్టి హామీలు ఇచ్చి పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చి రమ్మంటే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా ఏ 10-20 కోట్లు ఖర్చు పెట్టుకొని వచ్చి ఉంటాడు. సో వాళ్ళకి ఈ ప్రభుత్వంలో సంపాదించుకునే అవకాశాలు సరిగ్గా లేదనుకో అటు జంప్ అయ్యే అవకాశం ఉంది.
అవును.
దీని మీద రకరకాల పుకార్లు కూడా బిగినింగ్లో క్రియేట్ చేశారు. అసలు కేసీఆర్ కొంతమందిని క్యాండిడేట్లను పెట్టి కాంగ్రెస్లో వాళ్ళకి డబ్బులు కూడా తానే ఇచ్చాడని. నిజానికి అది అంటే కామన్ సెన్స్తో ఆలోచిస్తే అది మీనింగ్లెస్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని ఓడించమని ఆయనే ఎందుకు కొంతమందిని పంపిస్తాడు కాంగ్రెస్లకి? అంటే వాళ్ళు రేపు గెలిస్తే తను ఓడిపోతాడు కదా. దాని బదులు అంతా ఈయనకి గెలిపించే శక్తి ఉంటే తన క్యాండిడేట్లను పెట్టి తనే గెలిపించి తనే అధికారంలోకి రావచ్చు కదా.
అవును.
సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాల స్టేజ్లో ఉంటాయన్నమాట. కాకపోతే ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎందుకు చెప్పుండాడు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది మైండ్ గేమ్కి సంబంధించిన స్ట్రాటజీగా ఉండే అవకాశం ఉంది. అంటే దీంట్లో రెండు ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, కాంగ్రెస్ నుంచి ఎవరు కూడా బీఆర్ఎస్ లేకపోకుండా చూసుకోవడం. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే మన దాంట్లోకి వస్తారంటే ఇంక వీళ్ళు ఎందుకు పోతారు అక్కడికి?
ఓకే.
సో అట్లాంటి ఒక మైండ్ గేమ్ ఆడతారు అనమాట. అంటే మన వాళ్ళని పోకుండా పెట్టుకోవాలంటే ఈ రివర్స్ స్ట్రాటజీ వేయడం. రెండవది, బీఆర్ఎస్ మీద ప్రెజర్ పెంచడం. బీఆర్ఎస్ మీద అంటే వాళ్ళల్లో అనుమానాలు రేకెత్తించడం, ఎవడు ఓడిపోతాడు, వీడు వెళ్తాడా వాడు వెళ్తాడా అన్న ఒక భయాల్ని, ఒక అనుమానాల్ని క్రియేట్ చేయడం, ఒక గందరగోళం క్రియేట్ చేయడం. సో దీనివల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్లో ఒకరినొకరు నమ్మలేని పరిస్థితి వస్తుంది. మామూలుగానే ఓటమిలో ఉంది బీఆర్ఎస్, ఆల్రెడీ వాళ్ళకి హోపు గట్టిగా లేదు, త్వరలో మనం కోలుకుంటామని లేదు. ఎందుకంటే కేసీఆర్ ఇప్పటి వరకు ఆయన బయటకు వచ్చి జన్మలో వచ్చి మాట్లాడలేదు, ఆయనకి ఇంకా కొద్దిగా టైం పట్టే అవకాశం ఉంది. ఇదిగో పుల్లు వస్తుంది, అదిగో పుల్లు వస్తుంది అంటున్నారు, కానీ ఆయన వీడియో మాత్రమే బయటకు వచ్చింది. అది కూడా ఆయన కర్ర పట్టుకొని అతి కష్టం మీద నడుస్తున్నాడు, ఇంకా డల్గా ఉన్నాడు మనిషి. ఆయన కోలుకోవడానికి టైం పడుతుంది. కోలుకున్న తర్వాత కూడా ఆయన ఒక్కసారిగా అగ్రెసివ్గా వచ్చే పరిస్థితి కనిపించలేదు. సో ఇటువంటి కాంటెక్స్లో బీఆర్ఎస్ మోరల్ ఆల్రెడీ దెబ్బతిని ఉంది. సో దాన్ని ఇంకొంత దెబ్బ కొట్టడం, ఈ దెబ్బ కొట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే లోక్సభ ఎన్నికలు. లోక్సభ ఎన్నికల లోపల కేసీఆర్ త్వరగా కోలుకొని బయటకు వచ్చి జనం లేకొచ్చి మళ్ళీ ఆయన అగ్రెసివ్గా కాంగ్రెస్ మీద, రేవంత్ రెడ్డి మీద విమర్శలు చేసి ఇదంతా చేస్తే కానీ బీఆర్ఎస్కి ఊపొచ్చే పరిస్థితి కనబడలే.
ఓకే.
ఇప్పుడు ఈ నాయకులు ktr, harish rao వీళ్ళు మాట్లాడుతుంది సరిపోవట్లేదు బీఆర్ఎస్ దీన్ని పెట్టడానికి. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా ఆనెస్ట్గా మా ఫెయిల్యూర్కి కారణాలని విశ్లేషించడం లేదు, ఒప్పుకోవడం లేదు. ఎంతసేపటికి కూడా కాంగ్రెస్ 420 420 హామీలు ఇచ్చి జనాల్ని మోసం చేసి తప్పుడు ప్రచారం చేసి వచ్చింది. సో మేము జనాలకి అభివృద్ధి కంటే కూడా యూట్యూబ్ ఛానల్ నమ్ముకొని ఉంటే గెలుచుంటాము, ఇటువంటి ఒక తప్పుడు రీజన్స్ని చెప్పడం, ఎదుటోడి మీద నెట్టేయడం తప్ప తాము ఏం తప్పులు చేశారు, ప్రజలకి తమ వల్ల ఏ రకమైన ఇబ్బందులు కలిగింది, ఈ విషయాల గురించి ఆనెస్ట్ రివ్యూ అనేది లేదు ఇప్పటికీ. సో మరి కేసీఆర్ అన్న అదంతా బయటకు వచ్చి నాకు చేస్తాడా, రివ్యూ చేస్తాడా, ఓపెన్గా ఒప్పుకొని తాను ఏమేమి తప్పులు చేశాడు లేదా తన పార్టీ ఏమేమి తప్పులు చేసింది, ఈ తప్పుల్ని ఈసారి మేము చేయము, ఈసారి మేము బెటర్గా పనిచేస్తాము, అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకి 1 లక్ష రూపాయలు 1 లక్ష కోట్లు పర్ ఇయర్ కావాలి, ఈ 1,00,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తుంది కాంగ్రెస్ పార్టీ, అమలు చేయకుండా ప్రజల్ని ఏమారుస్తుంది. ఈ యాంగిల్లో నుంచి కేసీఆర్ కానీ రంగంలోకి దిగి ఆయన సభల్లో పాల్గొంటే కొంతవరకు ఉత్సాహం వచ్చే అవకాశం ఉంది. మొన్న కూడా ఎన్డీటీవీ వాళ్ళు బీఆర్ఎస్కే ఎక్కువ సీట్లు వస్తాయనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇప్పటికి కూడా బీఆర్ఎస్కి కాంగ్రెస్ పార్టీకి తేడా కూడా 2% లోపలే ఉంది, పెద్ద తేడా కూడా లేదు ఓట్ల షేర్లో. కాబట్టి ఏంటంటే బీఆర్ఎస్ వాళ్ళు కుంగిపోవాల్సిన అవసరమేమి లేదు. ఇప్పటికి కూడా అది స్ట్రాంగ్గా పనిచేసే పార్టీ. కేసీఆర్ ఇప్పటికి కూడా యాక్టివ్గా బయటకు వస్తారు, ఆయన చేసే అవకాశం ఉంది. కానీ మ్యాక్సిమం ఏంటంటే బీఆర్ఎస్ని మోరల్గా దెబ్బ కొట్టడం, కాంగ్రెస్ పార్టీలో ఉండే వాళ్ళని పోనీయకుండా చూసుకోవడం, ఈ రెండు ప్రయోజనాల కోసం కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏంటంటే ఒకరు ఇద్దరు కాదు ఏకంగా 30 మంది వచ్చేస్తారు అని చెప్తున్నాడు.
ఓకే.
30 మంది వస్తే ఇంకా బీఆర్ఎస్ క్లోజ్ అయిపోతుంది ఆ స్థాయిలో. ఎందుకంటే వాళ్ళు గెలిచిందే 39 మంది, 30 మంది ఇటు వస్తే ఇంకా ఆడేముంటుంది. సో ఇది పరిస్థితి అనమాట. దానికోసం ఏంటంటే వీళ్ళు కూడా మైండ్ గేమ్ స్టార్ట్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కొంత గత 4-5 రోజుల నుంచి జగదీష్ రెడ్డికి కోమటిరెడ్డికి మధ్య ఒక వారు నడుస్తుంది, మీడియా వారు. ఆయనేమో మిమ్మల్ని అంతా ప్రజల్లో ఎక్స్పోజ్ చేసేస్తాం, త్వరలోనే మీది కుప్పకూలిపోతుందని జగదీశ్వర్ రెడ్డి అంటున్నాడు. ఫస్ట్ కేసీఆర్ జైలుకి వెళ్తాడు, రెండోది వెళ్ళేది జైలుకి నువ్వే అని ఈయన అంటున్నాడు. ఇలాగ ఒక వారు నడుస్తుంది అనమాట. ఈ కాంటెక్స్ట్లో అతను మరింత దెబ్బ కొట్టడానికి, బీఆర్ఎస్ని మొరేల్గా వీక్ చేయడానికి ఈ స్ట్రాటజీ ఎంచుకొని 30 మంది బీఆర్ఎస్ నుంచి మా పార్టీలోకి వచ్చేస్తారనే ఒక నెరేటివ్ని బలంగా తీసుకెళ్ళడానికి ఆయన మాట్లాడినట్టుగా మనకు అర్థం చేసుకోవచ్చు.
ఓకే.
సో దాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ ఎలా ఫేస్ చేయబోతుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్కి కూడా ఈ ప్రాబ్లం ఉంది. వాళ్ళు ఎక్కువ కాలం ఎమ్మెల్యేలంతా ఎలా మోటివేట్ చేస్తారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కానీ వాళ్ళకి గణనీయమైన సీట్లు రాకపోతే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. నిజంగా కూడా ఏం చెప్పినట్టు 30 మంది రాకపోయినా చాలామంది జంప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఒక హోప్ పోతే నెక్స్ట్ ఈ పార్టీ ఖచ్చితంగా వస్తుందని హోప్ ఉంటేనే ఆ పార్టీలో లీడర్లు ఉంటారు.
ఓకే.
మన గతంలో కూడా చూస్తున్నాం, ఇదే కేసీఆర్ మిగతా పార్టీలో కాంగ్రెస్ నుంచి, తెలుగుదేశం నుంచి, చెరుకు సిపిఐ, సిపిఎం నుంచి కూడా ఆయన లాగ్గలిగాడు తన పార్టీలోకి. సో నిజానికి ఆయనకి అబ్సల్యూట్ మెజారిటీ ఉండి కూడా కాంగ్రెస్ కన్నా అబ్సల్యూట్ మెజారిటీ లేదు, ఓన్లీ 6 మందే ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్కి నిరంతరం ఇన్సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే బీజేపీ కూడా కాంగ్రెస్ని అస్థిరపరిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి బీజేపీ కూడా తన వంతు కృషి చేస్తూ ఉంటుంది. సో ఈ కాంటెక్స్ట్లో మైండ్ గేమ్ స్టార్ట్ అయినట్టుగా మనం అర్థం చేసుకోవాలి.